నాటలు వేసిన తర్వాత ఒక కట్టేస్తారు,
రెండు కట్టలు సార్, రెండు వేస్తాం, రెండు
రెండు కట్టలు వేస్తారు. ఆ,
వేయాల్సిందే,
వేస్తాం.
అంటే ఇది తీసేయండి, డిఏపి యూరియా మాత్రం చెప్పండి.
కట్ట వేయాల్సిందే.
యూరియా కట్టేస్తారు,
కట్ట వేయాలి,
మళ్ళీ థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ అప్పుడు కట్ట.
ఒక కట్టేస్తారు, రెండు కట్టలైంది
ఆ తర్వాత పొటాష్తో కలిపి అయితే అరకట్ట, లేదంటే
అరకట్ట అరకట్టే సార్.
కట్ట.
సరిపోద్ది.
ఓకే, మీరు ఈ నాటలు వేసేటప్పుడు ఈ కలుపు మందుతో పాటు యూరియానే కలిపి వేస్తారు అన్నారు, అది కూడా ఉందా?
అది లేదు సార్, లేదు సార్, లేదు.
ఈ ప్రాంతంలో లేదు అది. ఓకే ఓకే. మళ్ళీ కొంతమంది దుప్పు బాగా రావాలి నాట్లది అని దాన్ని కూడా
దుబ్బు గులికలు అందరూ వాడరండి,
అందరూ వాడరు, బట్ వాడతారా కొంతమంది అయినా?
కొంతమంది వాడతారు, కొన్ని చేలు వాడతారు, బాగా మొలక పట్టిన చేలు
ఎక్కడన్నా ఒకరు ఉంటారండి, ఇష్టపడరు.
ఆ,
అది తక్కువ అండి, మళ్ళీ డబ్బులు ఎక్కువైపోద్ది దానికి.
బాగా పనవాళ్ళు అయితే వాడతారు సార్.
ఆ, ఆ,
ఏడు వందలు సార్ అది.
ఈ ఈ కాస్ట్కే కొంచెం ఖర్చు ఎక్కువైపోతుంది.
ఉమ్,
యూరియా కట్ట, డిఏపి కట్ట, ఇరవై ఇరవై కట్ట, లేదా ఈ కాంప్లెక్స్ ఒక యూరియా వేయటానికే ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఉమ్,
మళ్ళీ దుబ్బు గులికలు వేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి, చాలా తక్కువ ఉంటారండి.
ఉమ్, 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 ఉమ్.
యాక్చువల్గా ఏంటంటే టూ టైమ్స్ కూడా ఒక యూరియా, ఒక కాంప్లెక్స్ ఈ రెండే వాడతారండి.
కాలువకేస్తారు కానీ సార్వ
లాస్ట్ పొటాష్ వేస్తారు దాంట్లో.